Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం ముక్కామల గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ నాగవరపు శ్రీనివాసరావు గారు పాడి పంటల ఛానల్కి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే అండి.
వీరు వరి పంట సాగులో ఎటువంటి రసాయనాలు వాడకుండా సేంద్రియ విధానాలు పాటిస్తున్నారు. తక్కువ పెట్టుబడితో నాణ్యమైన పంట ఉత్పత్తులు సాధిస్తూ తోటి రైతు సోదరులకు ఆదర్శంగా ఉన్నారు. శ్రీనివాస్ గారు, వరి పంట సాగులో మీరు ఆచరించే సేంద్రియ విధానాలు తోటి రైతు సోదరులకు వివరించవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్తే అండి. నేను రెండు వేల పద్దెనిమిదికి ముందు నేను రసాయనాలతో కూడిన వ్యవసాయం చేసేవాడిని. ప్రకృతి వ్యవసాయ సిబ్బంది వచ్చి నన్ను ప్రకృతి వ్యవసాయం చేయమని అన్నప్పుడు అది సాధ్యం కాదని నేను భయపడి చేసేవాడిని కాదు. అయితే వాళ్ళు నన్ను పట్టుబడక నన్ను వెంబడించి చెప్పడంతో ముప్పై సెంట్లలో ప్రకృతి వ్యవసాయం నేను చేశానండి. ప్రకృతి వ్యవసాయం చేసినప్పుడు వాళ్ళు పదిహేను రోజులకి ద్రవజీవామృతం అయ్యి వేయమని చెప్పినప్పుడు నేను పదిహేను రోజులకి వేస్తే రీచ్ అవ్వనేమని భయం వేసి ఆ పక్క రైతులు నన్ను హేళన చేస్తారని భయంతో పది రోజులకే నేను వేసినప్పుడు నాకు ఇంచుమించుగా ఒకటి రెండు బస్తాల తేడాలో కెమికల్కు సమానంగా నాకు ఆ దిగుబడి రావడం జరిగిందండి. అప్పటి నుంచి నేను మొదటగా వేసవి కాలంలో పద్దెనిమిది రకాలు మినుములు, పెసలు, జీలుగా, పిల్లి పెసరు, గోంగూర, తోటకూర ఇవన్నీ కలిపి నేను వరిచేలో చల్లడం జరుగుతుందండి. అవి ఏప్రిల్ మొదటి వారంలో చల్లితే మినుము, పెసరు కూడా ఆదాయం వస్తుంది. కొంచెం కోతలు లేట్ అయితే కనుక మనకి తోటకూర, గోంగూర మట్టుకి మన ఇంట్లో అవసరాలకి పంట వస్తుంది. కానీ అది అయితే దున్నుకోవడం వల్ల ఏ ఎరువు వేయకుండా చేనుకి బలం వస్తుందండి. ప్రకృతి పద్ధతిలో నేను చేసేది ఏమిటంటే వేసవికాలంలో పచ్చిరొట్ట ఎరువు వేసుకుంటున్నాను. అదేవిధంగా ఇరవై కేజీల విత్తనాలు వేసుకుని వాటిని బీజామృతంతో విత్తన శుద్ధి చేస్తానండి. విత్తన శుద్ధి తర్వాత ఊడ్చే ముందు నార్మల్లో ఘనజీవామృతం అని అది ఒక రెండు వందల నుంచి నాలుగు వందల కేజీల వరకు వేసుకుంటాను. ఊడ్చే ముందు ఘనజీవామృతం వేసుకుంటామండి. అలాగే నాటు వేసుకునే ముందు బీజామృతంలో వరి నారుని ఏర్లు ములిగేలా ముంచి ఆ నాట్లు వేసుకుంటాము. అలాగే కొసలు తెంచుకొని ఊడ్చుకుంటాం. కొసలు తెంచడం దేనికి అంటే కాండం తులసి పురుగు అయ్యి గుడ్లు ఆకు కింద పెట్టడం జరుగుతుందండి. అది తెంచేయడం వల్ల, తెంచేయడం అంటే చాలామంది తెంచి ఆ చేలోనే వేస్తారు, అది చాలా తప్పు. అది ఆ తెంచిని దూరంగా తీసుకెళ్ళి కాల్చేయడం వల్ల ఆ పురుగుని అక్కడే నివారణ చేయొచ్చు. తర్వాత పదిహేను రోజులకి నేను నిమాస్త్రం స్ప్రేయింగ్ చేస్తాను. అలాగే ప్రతి పదిహేను రోజులకి ద్రవజీవామృతం స్ప్రే చేస్తానండి. లేకపోతే బకెట్తో వేసుకుని చల్లడం కానీ చేస్తాను. రెండు సార్లు పదిహేను రోజులకి పదిహేను రోజులకి నియమాస్త్రం వేస్తాను. దాని తర్వాత వచ్చిన వారం రోజుల్లో కలుపు నివారణకి అజొల్లా వేస్తానండి. అజొల్లా కలుపు నివారణ ఒకటే కాదండి, మనం కలుపు తీసేటప్పుడు భూమిలో తొక్కడం వల్ల చక్కగా వరి కెమికల్ వేస్తే ఎంత గ్రీన్గా ఉంటుంది అంత గ్రీన్గా వస్తుందండి నత్రజని తీసుకోవడం వల్ల. తర్వాత పురుగులు ఏమైనా కనిపిస్తే అగ్నాస్త్రము, బ్రహ్మాస్త్రం అలాంటి కషాయాలు వాడతాము. ఇంకా ఈనిక దశకు వచ్చేసరికి దోమ వస్తుందండి, మనకు ముఖ్యమైన తెగులు అదే. దానికి తోడుకాడు కషాయంతో మనం దోమల్ని సమర్థవంతంగా నివారణ చేయగలుగుతున్నామండి. పురుగులు తాగిడి నివారణ కొరకు లింగాకర్షక బుట్టలు, అలాగే పసుపు జిగురు పల్లెల్లోనే చేలో పెడతామండి. లింగాకర్షక బుట్టలు ఒక ఎనిమిది, పసుపు జిగురు అట్లు ఒక పన్నెండు ఎకరానికి మేము పెట్టుకుని ఈ పురుగుల్ని చాలా వరకు నివారించుకోగలుగుతున్నామండి. గట్ల మీద కంది, బంతి, తీగజాతి కూరగాయలు పెట్టుకోవడం వల్ల మాకు పురుగులు ఉధృతి తగ్గడంతో పాటు మా కుటుంబ అవసరాలకు సరిపడే కూరగాయలు మన పొలంలోనే ఏ కెమికల్ లేని ఆహారం తినగలిగే పరిస్థితి మనమే కల్పించుకుంటున్నాం. ఆహారానికి మంచి ఆహారం ఉంటుంది, అదేవిధంగా ఆదాయం కూడా వస్తుందండి. కోత నూర్పిడి కార్యక్రమంకి వచ్చేసరికి ఇప్పుడు కూలీల కొరత ఎక్కువగా ఉండడం వల్ల మిషన్ల మీద ఆధారపడవలసి వస్తుంది. మిషన్లతో కోయించుకుంటున్నామండి. కోతకైతే ఒక మూడు వేలు ముప్పై ఐదు వందల వరకు అవుతుంది. సాధారణంగా వేరే కెమికల్ పద్ధతిలో అయితే ముప్పై ఐదు వేల వరకు పెట్టుబడి అవుతుందండి. మన ఈ ప్రకృతి పద్ధతిలో ఇరవై వేలతో సమర్థవంతంగా మనం పంటను పండించుకోవచ్చు. భూమికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వచ్చు, అలాగే సమాజానికి మనకు కూడా మన కుటుంబానికి కూడా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వచ్చు అని నమ్మి మేము ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నామండి. మేము ఈ పద్ధతిలో పండించిన పంట మా చుట్టుపక్కల వారే మేము పండించడం చూస్తారు కాబట్టి వారు ముందుగానే నాకు రెండు బస్తాలు కావాలి, మూడు బస్తాలు కావాలని ఆర్డర్ పెడతారండి. వారికి బస్తా రెండు వేల రూపాయలకి మేము ఇస్తామండి. ఈ విధానాలు అందరూ పాటిస్తే మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటాము, అలాగే భూమిని కూడా కాపాడుకుంటాము. అందరూ ఈ విధానాలు పాటించవలసిందిగా కోరుకుంటున్నాము.
సేంద్రీయ విధానంలో వరి సాగు గురించి చాలా చక్కగా ఛానల్ ద్వారా వివరించారు. శ్రీనివాసరావు గారికి ధన్యవాదం.
ధన్యవాదాలండి.